ప్రేమంటే ఏమిటంటే Part 30 రచన మీనా కుమారి గారు. దమయంతికి ఆ పరిస్థితుల్లో పుట్టింటికి వెళ్ళాలంటే చచ్చేంత బాధగా ఉంది. తనలో ఉన్న బాధను తన పుట్టింటి వాళ్ళు తెలుసుకుంటే అస్సలు భరించలేరు. అలా అని ఇక్కడే ఉండి ఇలా పిచ్చిదానిలాగా కూడా ఉండలేదు. తప్పకుండా వెళ్ళి తీరాలి. కొన్ని రోజులు ఉండి రావాలని అనుకుని బట్టలు సర్దుకుంది దమయంతి. కార్ డ్రైవర్ రాలేదు. వారి ఫ్యాక్టరీ దగ్గర పనిచేసే సూపర్వైజర్ సుదర్శనాన్ని పిలిపించి దమయంతిని పుట్టింటికి పంపించి రమ్మని ఆజ్ఞాపించారు ఇంటి పెద్దలు. దమయంతి పెద్దలకు చెప్పి ఏమిటో మనసులో కొండంత భారాన్ని నింపుకొని గర్భంలో శిశువును మోస్తున్న గర్భిణీగానే కాక గుండెల్లో కొండంత భారాన్ని మోస్తున్న అభాగినిలా కారులో కూర్చుంది. కారు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అద్దంలో నుండి దమయంతిని గమనిస్తూ ఉన్న సుదర్శనం చూపులను రెండుసార్లు గమనించింది దమయంతి. మనోవేదనతో వెనక్కి వాలి పడుకున్న తన ఆలోచనలో తను ఉందే కానీ ఆ వ్యక్తి ఎవరో తెలియని వ్యక్తి తనను గమనిస్తున్నాడు అన్న ఆలోచన ఇంతవరకు దమయంతికి రాలేదు. దమయంతికి కోపంగా అనిపించి చాలా కోపంగా చూస్తూ ఉంది. సుదర్శన్ చూపులు ఆమెను గమనించి కూడా ఒక రకంగా నవ్వుతూ ఉన్నాయి. ఏమిటి పరిస్థితి? కనీసం ఫోన్ కూడా తెచ్చుకోలేదు నేను. మర్చిపోయాను. నాలో నేను లేను. అందుకే ఇలా ఒక శిల్పంలాగా వచ్చి ఎందుకు పనికిరానట్లుగా వచ్చేశాను. సుదర్శన్ కారు కాస్త వేగంగా పోనిస్తూ ఉంటే ఎందుకో భయం వేసింది. తన ఇంటికి తన జీవితంలో ఏదైనా జరుగుతుందా? ఎందుకు లేనిపోని ఆలోచనలతో భయంగా అనిపించింది. ఏదైనా మంచినీళ్ళు తీసుకుంటారా? ఒట్టి మనిషి కూడా కాదు అని ఒత్తి పలుకుతూ ప్రశ్నిస్తున్న సుదర్శనం మాటకు సమాధానం చెప్పలేదు దమయంతి. కారు వెనక్కి తిప్పమని చెప్పాలని అనుకుంది. కానీ ఆలోచన బాగోని వ్యక్తి కారు వెనక్కి తిప్పినా ముందుకు తిప్పినా తనకు అపాయం కలిగించాలంటే ఎంతసేపు పడుతుంది? అందుకే ఆ విషయాన్ని మనసులో ఉన్న భయాన్ని బయటపడనివ్వకుండా అలాగే మౌనంగా ఉండిపోయింది. ఎంతో అందంగా కనిపిస్తున్నారు మీరు. అందుకే అలా చూస్తున్నాను తప్ప నాకు మరొక ఉద్దేశమే లేదు అంటున్న సుదర్శన్ మాటలకు తలెత్తకుండా కళ్ళు మూసుకుంది దమయంతి. చాలా కోపంగా ఉంది. ఏమిటి చెత్తవాగుడు? ఎవరు వాగమన్నారు? ఎంత ధైర్యం వీడికి? భర్త చులకన చేసిన భార్య బ్రతుకు ఎంత హీనంగా ఉంటుందో అర్థమవుతుంది. అత్తగారింట్లో సరైన రక్షణ లేని ఒక ఆడదాని బ్రతుకుకి అక్కడ పనిచేసే వారి ద్వారానే ఎన్నో ఇబ్బందులుంటాయి అని కొన్ని కథల్లో చదివింది తప్ప ఇప్పుడు అనుభవంలో చూస్తూ ఉంది. వాడి మధ్య మధ్యలో వెనక్కి తిరిగి కావాలనేమన్నా కావాలా అని ప్రశ్నించడం చాలా తలనొప్పిగా అనిపించింది దమయంతికి. భగవంతుడా, నా జీవితంలో మరొక ఘోరాన్ని తలపెట్టకు. ఇప్పుడు పడే బాధ చాలు. ఈ బిడ్డతో ఇలా పుట్టింట్లోనే పడి చావు అని సహించు తండ్రి. అలాగే బతుకుతాను. అంతేకాని మరొక సమస్యను నా జీవితంలోకి తీసుకురావద్దు అని ప్రాణం గడగడలాడుతూ ఒక రకమైన భయంతో, ఆలోచనతో, వేదనతో రోదిస్తున్నది మౌనంగా.
లోపలే కన్నీళ్లు కూడా బయటకు కనపడకుండా జాగ్రత్త పడుతుంది. రాణి రానమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా అన్నట్లు పాటలు పెడుతున్నాడు. చిరాకుగా అనిపించింది. ఆ పాట ఆపేసి ఆ తర్వాత ఒక రకమైన పాటలు పెడుతున్నాడు. ఏమిటి దరిద్రం, చాలా దూరం ఉంది ప్రయాణం. ఎక్కువగా ఎక్కడ ఇల్లు కూడా తగలవు. చుట్టూ అడవిలాగా ఉంటుంది. ఏమిటి ప్రయాణం, భయం భయంగా అనిపిస్తుందనుకుంటూ ఉంది దమయంతి. భయంగా ఆలోచిస్తూ గర్భిణీగా 5 నెలల గర్భంతో కనిపిస్తున్నాను కదా, వాడి కళ్ళకు కామెర్లు ఎలా కమ్ముతున్నాయి, ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు? అవును, పసిపిల్లల్ని వదలడం లేదు, ముసలి వాళ్ళని వదలడం లేదు. గర్భంతో ఉంటే ఒక లెక్క, చెడు ఆలోచన ఉన్న వాళ్ళకేముంది? గుండెల్లో ఎంతో వేదన, కడుపులో బిడ్డను మోస్తున్న తల్లిపై కూడా కామంతో కూడిన చూపులు, ఎలా చూస్తున్నాడో దరిద్రుడు అని బాధపడుతూ అలాగే అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్లుగా ఉంది దమయంతి. అతను పెడుతున్న పాటలన్నీ కూడా శోభన్ బాబు గారి సినిమాల్లో పడక గది పాటలు పెడుతున్నాడు రాస్కెల్. ఇలా కూడా హింసిస్తారా అసలు? నాకు బయట ప్రపంచమే తెలియకుండా ఇంట్లోనే ఉండిపోయాను. ఎవరు ఏమిటి ఎలాంటి వారు అని తెలుసుకునే అవకాశం కూడా లేదు. అత్తగారి అధికారంలో ఇంట్లో పడి ఉండాల్సిందే. ఈ ఇంట్లో రాణివాసం అనే ముసుగులో కుక్కను కట్టినట్లు తమ ఇష్టానికి కట్టేశారని అనుకుంటూ ఉంటే కారు కొద్దిగా స్లో అయినా భయంగా ఉంది. ఫాస్ట్గా వెళ్తున్న అదొక రకమైన దడగా ఉంది దమయంతికి. అర్థం కాని పరిస్థితుల్లో ఉంది దమయంతి పరిస్థితి. కారాపి వెనక్కి తిప్పమని అనాలా? తప్పదు. ఏమిటోగా అనిపిస్తుంది. మనసుకేదో ఘోరం జరగబోతుందని మనసులో పదే పదో ఆలోచనలు ఎన్నో. వెనక్కి తిరిగి కాసేపు కారాపమంటారా మేడం? అదే కడుపుతో ఉన్నారు కదా, మీ ఇబ్బంది నాకు తెలియదు కదా, చెప్పు. ఈ చెట్లు ఆ చెట్లు ఉన్నాయి, ఏదైనా అవసరం ఉంటే ఆపుతాను అన్నవాడి మాటలకు ఒళ్ళు మండిపోయింది దమయంతికి. చుట్టూ ఎవరు మనుషులు లేరు. అటు ఇటు గుబురుగా పొదలు. ఒక్కసారిగా భగవంతుడిని తలుచుకుంది. ఎందుకు అంత మంచి ఇంట్లో పుట్టించావు? ఆడపిల్లగా పుట్టడమే అదృష్టం అనిపించేలాగా ఉంచావు. ఇప్పుడు ఇటువంటి అత్తగారింట్లో పంపించి నన్ను నరకంలోకి దోసావు. అది సరే అనుకుంటే మళ్ళీ ఈ శాపం ఎందుకు తండ్రి? నన్ను బతికించలేవా? ఇక నాకు చావే నా శరణ్యం. నన్ను ప్రేమించకపోయినా నా భర్త మీద కొండంత ప్రేమ ఉంది. ఆ ప్రేమతోనే బ్రతకాలి అనుకుంటున్నానే తప్ప మరొక విషయం నాకు తెలీదు. నన్ను కాపాడు నువ్వు భగవంతుడా అని అనుకుంటూ ఉండగా కారాగిపోయింది. దమయంతికి పై ప్రాణాలు పైనే పోయాయి. నిప్పులు చెరుగుతున్న కళ్ళలో కన్నీరు దాచుకుని లోపల భయాన్ని కూడా దాచుకుని ఎందుకు కారాపారు అని ప్రశ్నించింది కోపంతో. నా జీవితంలో ఇంత అందాన్ని చూడలేదు. అద్భుతం, దేవలోకంలో సాధ్యమేమో ఇంత అందం. అది కూడా ఇంత దగ్గరగా చూస్తాను అని కలలో కూడా అనుకోలేదు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మీరు అన్ని పరిస్థితులు నాకు తెలుసు. ఫ్యాక్టరీలు అవి ఇవి అన్ని పనులు చూసుకునే నాకు యజమానింట్లో ఇంత అపరంజి బొమ్మ ఉందని తెలీదు. ఆమె ఎవరు తెలీదు కానీ ఆ అందం అడవి కాచిన వెన్నెల అని మాత్రం తెలుసు అంటున్న సుదర్శన్ మాటలకు నోర్మోయ్, నా భర్తకు తెలిసిందంటే నిన్ను చంపేస్తారు. నా పరిస్థితి ఎలా ఉందో నీ కళ్ళకు కనిపించడం లేదా? నీకు తల్లి గుర్తుకు రావడం లేదా? అని కోపంగా అడిగింది ధమయంతి. కనిపిస్తున్నా కానీ ఇబ్బంది లేదు అనిపిస్తుంది. ఇటువంటి గొప్ప అవకాశం మళ్ళీ రాదు అనిపిస్తుంది అని ఒక రకంగా నవ్విన సుదర్శన్ మాటలకు వీడు చాలా దుర్మార్గుడు. వీడి మనసు మాటలతో మార్చే అవకాశం లేదు. ఏం చేయాలి అని భయపడిపోతూ ఉంది ధమయంతి. ఆవేదనగా కన్నీరుని బయటకు రానివ్వకుండా అలాగే కోపంగా చూస్తూ, నీ భర్త గురించి అంత గొప్పగా చెప్పుకోవడానికి ఏముంది? ఎప్పుడో ఒకసారి పడుకున్న కారణానికి కడుపు తెచ్చుకుంటే అందులో ఆనందం తెలిసింది నీకు. నీ అందం వాడలేదు తెలుస్తోంది. ఎటువంటి వాడో నీ భర్త గురించి నీకు తెలియకపోయినా అందరికీ తెలుసు. కంపెనీలకు వచ్చే అమ్మాయిలను తొలిసారిగా అనుభవించాలి అని వారిని తన దగ్గరకు లక్షల డబ్బులు కుప్పించి రప్పించుకునే దుర్మార్గుడు నీ భర్త. ఇప్పటికీ ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడో తెలియదు. వినోద అటువంటి వాడి పెళ్ళాం ఇంత అందగత్తెగా ఉంటుందని ఎవడనుకోడు. నీ భర్త చేసింది తప్పు కాకపోతే ఇప్పుడు నేను నీ ఒక్కదాని పట్ల చేస్తుంది తప్పెలా అవుతుంది అన్నాడు సుదర్శన్ ఒక రకంగా నవ్వుతూ. అవన్నీ నాకు అనవసరం. నా వరకు నేను ఎవరి విషయంలో తప్పుగా ఆలోచన కూడా చేయను. అటువంటి నా జోలికి నువ్వు రావద్దు. నా పుట్టింటి వారు ఎవరో నీకు తెలుసు. అత్తింటి వారు కూడా ఎంతటి వారు తెలుసు. ఈ విధంగా ప్రవర్తించి నీకున్న జీవిత అవకాశాలు మొత్తం పోగొట్టుకుంటావు. చెప్పాలంటే ప్రాణాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అన్నది కళ్ళతోనే నిప్పులు కురిపిస్తూ ధమయంతి. అసలు కోపంలో ఆడవాళ్ళు అందంగా ఉంటారని కవులు ఎందుకు రాశారు? నిజంగా ఇప్పుడు అర్థమవుతుంది. ఎలా చెక్కాడు ఈ బొమ్మను ఆ బ్రహ్మ. కూర్చొని ఉంటే నీ పరిస్థితి తెలియక నీ ముఖంలోని అందాలు నన్ను మరింత రెచ్చగొడుతున్నాయి అంటూ కార్ డోర్ తీసి మీదకు వంగి మరీ మాట్లాడుతున్న అతని అసభ్యకరమైన మాటలకు, అతని చూపులకు, అతని చేతులు తనను తాకాలి అని చేస్తున్న ప్రయత్నాలకు ధమయంతి మనసు రగిలిపోయింది. నువ్వు కూడా నీ తల్లి గర్భంలో పెరిగిన విషయం తెలీదా? గర్భంతో ఉన్న ఆడదాని తల్లితో సమానం అని నీకు తెలీదా? నన్ను చూస్తే నీకు అలాంటి ఆలోచన ఎందుకు కలిగిందో నాకు తెలీదు. కానీ నిన్ను చూస్తుంటే నాకు ఏ ఆలోచన లేదు. నాకు ఒక సోదర భావమే కలుగుతోంది. తెలియక ప్రవర్తిస్తున్నావు ఇలా అనిపిస్తుంది. దయచేసి నాకు ఏ అపాయాన్ని తలపెట్టవద్దు. నా జీవితం ఇంతటితో పరిసమాప్తి చేయవద్దు అంటూ కళ్ళు మూసుకొని ఏడుస్తుంది ధమయంతి. అతని చేతిలో తన హృదయాన్ని తాకినప్పుడు కోపంగా చూసింది. ఎంతటి సుకుమారి దేహం, నువ్వు ఎంత భయపెడుతున్నా నాకు భయం కలగడం లేదు. ఒక్కసారి నీతో తప్పు చేసినా తర్వాత చచ్చిపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. పిచ్చి పట్టేలా ఉంది. నీ భర్తతో నీకు ఏ సుఖం లేదు, ఉండదు అన్న విషయం నాకు బాగా తెలుసు.
ఉంపుడు గత్తెలతో అనునిత్యం సుఖపడే మగవాడి తీరు నాకు తెలుసు. ఆడదానిని సుకుమారంగా ఏ విధంగా ఆనందపట్టాలో కూడా నాకే తెలుసు అంటూ ఉన్న అతని చేతులను చాలా కోపంగా పక్కకు నెట్టేసింది దమయంతి. ఈ చెట్లలో, ఈ చుట్టూ ఉన్న వాతావరణంలో నా జీవితాన్ని అంతం చేయడానికి నిర్ణయించుకున్నావా భగవంతుడా? అంతటి పరిస్థితి వస్తే ఇతని నుండి తప్పించుకొని పరిగెత్తి ఎక్కడికైనా దూకి చస్తానే కానీ శీలాన్ని పోగొట్టుకోలేను. శీలం పోవడం కన్నా నా ప్రాణం పోవడమే మిన్న. అతని అసహ్యమైన చూపులు, అతని చేష్టలు దమయంతి మనసును కోపంతో రగిలిస్తున్న బాధతో వేడుకుంటూ ఉంది. ఈ విధంగానే ఇదే పరిస్థితుల్లో నీ తోడబుట్టింది వెళ్తూ ఉంటే, ఇలా ఎవరైనా ఇబ్బంది పెడితే నీ మనసుకు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి గమనించు. దయచేసి ఇవన్నీ మర్చిపోతాను. ఎవరికేమీ చెప్పను. నన్ను అత్తగారింటికి చేర్చినా సరే, పుట్టింటికి చేర్చినా సరే నన్ను క్షేమంగా చేర్చు. ఒక సోదరుడు తప్పు చేశాడు అన్న భావంతో అర్థం చేసుకొని మాట బయటకు రానివ్వను అని అంటూ ఉండగా అటువైపు నుండి ఒక కారు వేగంగా వస్తూ ఉండడంతో దమయంతి దయచేసి కాపాడండి అని అరవబోతుంటే కార్ డోర్ వేసి లాక్ చేసేశాడు సుదర్శన్. భయంతో గడగడ వణికిపోతూ ఉంది దమయంతి. ఏమిటి పరిస్థితి? అందంగా భర్తతో ప్రయాణించాల్సిన ప్రయాణం ఈ విధంగా పరాయి వ్యక్తితో రావడం, తన పరిస్థితులన్నీ తెలిసిన వాడే అయి ఉండడం, తన భర్త పట్ల చాలా తప్పుడు ఆలోచనలు మనసు నిండా నింపుకున్నవాడు అవ్వడంతో నా మీద చులకన భావాలు ఏర్పడిపోయాయి అనుకుంటూ కారులో ఏదైనా బలమైన వస్తువు ఉందేమో వాడి తల బద్దలు కొట్టేయాలి, తనను ఆక్రమించుకోవాలి అనుకున్న మరుక్షణంలో వాడి పీక నొక్కి చంపేయాలి. కానీ నా గర్భంలో శిశువు, అయ్యో ఏమిటి పరిస్థితి? ఇన్ని సంవత్సరాల తర్వాత తల్లిని కాబోతున్నానన్న ఆనందం, నా జీవితానికి ఒక మంచి మార్గంగా ఈ ఆనందమైన నిలుపుకోవాలన్న నా ప్రయత్నం ఇలా మంచుగడ్డలా కరిగిపోతుంది అనుకోలేదు. ఇప్పుడు ఎటూ కాని విధంగా నా జీవితాన్ని సమాప్తం చేస్తున్నావా భగవంతుడా? ఇంతకన్నా ఒకేసారి ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగి నేను ఇక్కడే చచ్చిపోతే బాగుంటుంది కదా అని ఏడుస్తుంది. కార్ లాక్ చేసి దూరంగా వెళ్ళి సిగరెట్ తాగి వచ్చాడు సుదర్శన్. ఇక నిన్ను కాపాడడం ఆ భగవంతుని వల్ల కూడా కాదు అంటూ కారెక్కి కొద్దిగా చెట్లదారి వైపు మళ్లించాడు సుదర్శన్. తర్వాత ఏం జరిగింది, దమయంతికి ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.